Filmnagar Bhogattalo cinema వార్తలకు స్వాగతం. ఈరోజు నానిగారు మాట్లాడుతూ తమ వల్ల భారత్లోని ఒక ప్రాంతంలో సినిమా విజయోత్సవ వేడుక రద్దయింది అన్న సంతృప్తిని కూడా పాకుకు మనం మిగల్చకూడదు అనే ఉద్దేశంతోనే ఈ సక్సెస్ మీట్ని నిర్వహించాం అన్నాడు. శుక్రవారం రాత్రి హైదరాబాద్లో జరిగిన hit 3 వేడుకలో నాని ఈ వ్యాఖ్యలు అయితే చేశాడు. ఈ సందర్భంగా ఆయన మన సైనికుల గొప్పతనాన్ని ప్రశంసిస్తూ సెల్యూట్ కూడా చేశాడు. తరువాత చిత్రం కోసం పనిచేసిన వారిని అభినందించాడు. ఈ కార్యక్రమంలో అడవిశేషు, శ్రీనిధి శెట్టి, ప్రశాంతితో పాటు ఇతర చిత్ర బృందం పాల్గొంది. నాని ప్రధాన పాత్రలో నటిస్తూ నిర్మించిన సినిమానే hit 3. శైలేష్ కొలను దర్శకత్వం వహించిన ఈ సినిమా ఇటీవల విడుదలై హిట్ టాక్ తెచ్చుకుంది. అయితే అడవిశేషు గారు కూడా ఇదే విషయాన్ని మాట్లాడారు. నిజంగా పాకిస్తాన్కి ఏ చిన్న సంతృప్తిని కూడా మిగల్చకూడదు. పాకిస్తాన్ లాంటి దేశం మన పొరుగున ఉండడం మన దురదృష్టం. నిజంగా ఇలాంటి దేశానికి సరైనటువంటి సమాధానం చెప్పే విధంగా మనమైతే ఉండాలి. అంతేకాదు, ఏ ఒక్క చిన్న సంతృప్తిని పాకుకు మిగల్చకూడదంటూ అందరు నటీనటులైతే చెప్పడం జరిగింది.